అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. SBI అకౌంట్ ఉన్న వారందరికీ ఎస్బీఐ సడన్ షాక్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కొద్ది రోజుల క్రితం ఆర్బీఐ తీసుకున్న నిర్ణయంతో అయితే కనుక అంటే రెపో రేటు తగ్గించడం వల్ల ఎస్బీఐకి ఎస్బీఐతో పాటు అనేక బ్యాంకులు అయితే కనుక వడ్డీ రేట్లు తగ్గించాయి. అయితే ఇప్పుడు ఎస్బీఐ మా సడన్ షాక్ అయితే ఇచ్చింది. ఏం జరిగింది చూస్తే లోన్లు తీసుకున్న వారికి అందరికీ కూడా ప్రభుత్వ ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజమైనటువంటి ఎస్బీఐ సడన్ షాక్ ఇచ్చింది. హోమ్ లోన్స్ పై వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు పెంచుతున్నట్లు ప్రకటించింది. కొత్తగా హోమ్ లోన్లు తీసుకున్న వారందరికీ కూడా ఈ రేట్లు వర్తిస్తాయని ఆగస్టు ఒకటి నుంచే ఇవి అమల్లోకి వచ్చేసాయని ఎస్బీఐ పేర్కొంది. అయితే ఇక్కడ కొంచెం గుడ్డిలో మెల్లలాగా కొంచెం ఊరట కలిగించే విషయం ఏంటి అంటే కనుక గతంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో హోమ్ లోన్స్ వడ్డీ రేట్లు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఉండగా తాజాగా పెంచిన రేట్లతో ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతానికి పెరిగింది. ఆ కొద్ది శాతమే కదా అనుకుంటే లాంగ్ టైంలో అయితే కనుక ఇది చాలా వడ్డీ పెరగడం జరుగుతుంది. అయితే సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి హోమ్ లోన్స్ పై ఇక అధిక వడ్డీ రేట్లకే ఇవ్వనుంది ఎస్బీఐ. అయితే ఇక్కడ కొంచెం ఊరట కలిగించే విషయం ఏంటంటే పెంచిన వడ్డీ రేట్లు కొత్త కస్టమర్లకు మాత్రమే వర్తిస్తాయని, ఇప్పటికే లోన్లు తీసుకొని కడుతున్న వారికి వర్తించవని ఎస్బీఐ స్పష్టం చేసింది. ఇది కొంచెం మంచి నిర్ణయమే. కాగా ఇక కొత్తగా తీసుకునే వాళ్ళందరికీ కూడా భారీ వడ్డీ రేటుతోటే ఈ లోన్లు అయితే రానున్నాయి. కాగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా హోమ్ లోన్స్ పై వడ్డీ రేట్లను పెంచింది. గతంలో ఏడు పాయింట్ మూడు ఐదు శాతంగా ఉన్న వడ్డీ రేటును ఇప్పుడు పది బేసిస్ పాయింట్లు పెరగడంతో ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతానికి అయితే రావడం జరిగింది. సో ఎస్బీఐలో లోన్ తీసుకునేవారు ఒకసారి వడ్డీ రేట్లు కూడా చెక్ చేసుకున్న తర్వాత అయితే తీసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.